అత్యవసరం గారెలు, పాయసం, పచ్చి పులుసు, క్యారెట్ ఫ్రై. పచ్చి పులుసు ముందు వంకాయలు స్టవ్ మీద కాల్చుకొని, చింతపండు పులుసులో వంకాయలు మొత్తం మెత్తగా పిసికేస్తాం. అందులో కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కాల్చినవి ఇందులో మిక్స్ చేసా. కొంచెం బెల్లం వేసా, కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసిన పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు, క్యారెట్ ఫ్రై, గారెలు, అత్యవసరం, పాయసం. వంకాయ పచ్చి పులుసు చేస్తున్నా. ముందు వంకాయలు స్టవ్ మీద కాల్చుకోవాలి. దీనికి నూనె అప్లై చేసి స్టవ్ మీద కాల్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత చింతపండు పులుసు పిసుకుని అందులో ఇది వేసి కొన్ని పచ్చిమిరపకాయలు కూడా కాలుస్తాయి కూడా బాగా పిసికేసి ఉప్పు పసుపు వేస్తా. అప్పుడు పచ్చి పులుసు రెడీ అవుతుంది. ఆనియన్స్ కూడా వేస్తాం, కొంచెం బెల్లం ముక్క. క్యారెట్ ఫ్రై చేస్తున్నాం. ముందు వేగిన తర్వాత లాస్ట్లో కొబ్బరి కారం వేస్తాం. ఉప్పు కొబ్బరి కారం వేస్తాం. సేమియా పాయసం చేస్తున్నాం. గారెలు, క్యారెట్ ఫ్రై, గారెలు చేస్తాం. వంకాయ పచ్చి పులుసు కూడా చేస్తాం.